వరల్డ్ ఫార్మసిస్టుల దినోత్సవ వేడుకలు గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు నగరంలో ప్రదర్శన చేపట్టి జిల్లా పరిషత్ మీటింగ్ హాల్లో సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఫార్మసిస్టుల అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం మహీధర్, జిల్లా అధ్యక్షురాలు జయలక్ష్మి, జిల్లా ప్రధాన కార్యదర్శి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహీధర్, మురళీకృష్ణ మీడియాతో మాట్లాడారు. వైద్య రంగానికి ఫార్మసిస్టులు వెన్నెముక లాంటి వారని చెప్పారు. మెడిసిన్ తయారీ దగ్గర నుండి రోగికి అందే వరకు ఫార్మసిస్టులు కీలక పాత్ర పోషిస్తారని చెప్పారు. జబ్బుల నుండి రోగులు పూర్తి స్థాయిలో వరకు కోలుకునే వరకు ఫార్మసిస్టులు తగిన విధంగా సూచనలు, సలహాలు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో union association president K Lakshmi, treasurer Chandamma, SIMS pharmacy కళాశాల principal Balan, vice principal doctor M Prashanti తదితరులు పాల్గొన్నారు.
ఫార్మసిస్టుల దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ అందరూ కూడా ఫార్మసిస్టులు, నెక్స్ట్ ఫార్మసీ ప్రొఫెషన్లో ఉన్నటువంటి పెద్దలు, తర్వాత వైద్య రంగంలో ఉన్నటువంటి నిష్ణాతులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఫార్మసిస్టుల యొక్క పాత్ర వైద్య రంగంలో ఎంతో ముఖ్యమైంది. ఈ వైద్య రంగంలో వెన్నెముకలా ఉన్నటువంటి ఫార్మసిస్టులని అందరూ కలిసి ఈ రోజుని చాలా ఆహ్లాదకర వాతావరణంలో సంతోషంగా ఫార్మసీ డేని జరుపుకోవడం జరుగుతుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఒక పండగ. దీన్ని మన గుంటూరు ఫార్మసీ అసోసియేషన్ వారు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. గుంటూరు ఫార్మసీ అసోసియేషన్ వాళ్ళ దీని ప్రకారం గుంటూరులో మెడికల్ కాలేజీలో వర్క్ చేస్తున్న వాళ్ళు, సరౌండింగ్స్లో పిహెచ్సిలు, సిహెచ్సిలు, ఆరోగ్య కేంద్రాల్లోనూ, తర్వాత జనరల్ హాస్పిటల్, తర్వాత area hospital, urban health centres, అలాగే కాలేజ్. ఈ కార్యక్రమంలో వాళ్ళ యొక్క ప్రముఖ పాత్ర వైద్యంలో డాక్టర్స్కి తర్వాత రోగులకి మధ్య ఒక అవినాభావ సంబంధంతో ఒక మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తూ, దాంతో పాటు వారికి కావలసినటువంటి డోసేజ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ, వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, వాళ్ళు చేయవలసిన ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఉండవలసిన విధానాల గురించి కానీ చెప్తూ, పేషెంట్ యొక్క ట్రీట్మెంట్లో వెన్నెముకలా ఉంటున్నటువంటి మన ఫార్మసిస్టులు అందరినీ ఈరోజు అభినందిస్తున్నాం. అలాగే ఫార్మసిస్టులు
ఫార్మసిస్టుల దినోత్సవం సందర్భంగా మరి వైద్య రంగంలో మరి వైద్య రంగంలో ఎంతో కీలకమైనటువంటి పాత్ర వహిస్తున్నటువంటి ఫార్మసీ ఆఫీసర్స్ యొక్క ఆవశ్యకత, వారి యొక్క మరి విలువను గురించి, అలాగనే ఫార్మసీ ప్రొఫెషన్లో ఉన్నటువంటి మరి అద్భుతమైనటువంటి శక్తిని గురించి ప్రజలందరికీ తెలియపరిచేలాగా ఈ రోజున ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ కూడా ఫార్మసీ ప్రొఫెషన్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఫార్మసీ దినోత్సవాన్ని జరుపుకుంటారు. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ ఫార్మసిస్ట్ అసోసియేషన్ తరపున మరి ఆంధ్రప్రదేశ్ ఫార్మసిస్ట్ అసోసియేషన్ గుంటూరు జిల్లా శాఖ వారి తరపున మరి మేము పిలిపించిన వెంటనే మా యొక్క ఫార్మసీ ఆఫీసర్స్ అందరూ కూడా చక్కగా స్పందించారు. అలాగనే మరి వైద్య శాఖలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు, అలాగనే మరి కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్లో ఉన్నటువంటి మరి సెక్రటరీ గారు, అలాగనే మరి అందరూ కూడా సహకరించి ఈ యొక్క ఫార్మసీ విభాగంలో ఉన్నటువంటి
నేడు గుంటూరు నగరంలో ప్రపంచవ్యాప్త ఫార్మసిస్ట్ దినోత్సవం సందర్భంగా మరి గుంటూరు జీజీహెచ్ లో ఫార్మసీ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో భాగంగా SIMS college of pharmacy Guntur director B Bharat Reddy గారి ఆధ్వర్యంలో ఉన్న ఈ కళాశాల తరపు నుంచి మేము వచ్చి మా విద్యార్థులు ఈ ర్యాలీలో మేము పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఫార్మసిస్ట్ యొక్క ముఖ్య వాళ్ళ బాధ్యతలు కావచ్చు, ప్రజలకి అవగాహన కలిగించే సదస్సు ఇది. సో ఇలాంటి కార్యక్రమాలు జరగటం వల్ల ఫార్మసిస్ట్ వాళ్ళు చేస్తున్న సేవలు ప్రతి ఒక్క పేషెంట్ ఎలాగైతే వినియోగించుకుంటున్నారో వాటి ముఖ్య ఉద్దేశాలు తెలియడానికి ఈ రోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో విద్యార్థులందరూ పాల్గొన్నారు. అలాగే మా ప్రిన్సిపల్ గారు డాక్టర్ బి తంగబాలన్ గారు కూడా పాల్గొన్నారు. ప్రతి ఒక్క స్టాఫ్ కూడా ఇక్కడికి వచ్చి ఇలాగా కార్యక్రమాన్ని.